నమస్తే, నేను మీ సోమన్న. ఈరోజు దేశవ్యాప్తంగా singareni బ్లాకులు లేదా బొగ్గు గనులు ప్రైవేటీకరణ చర్చనీయాంశం జరుగుతూ ఉంది. ఈ చర్చనీయాంశం ఏంటంటే, మొత్తం దేశవ్యాప్తంగా బొగ్గు గనుల్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఈ వేలం పాట ద్వారా ఇతరుల వ్యక్తులకి, ప్రైవేటు వ్యక్తులకి అప్పజెప్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో కూడా ఒక బ్లాక్ని ప్రైవేటుకి అప్పజెప్పడం కోసం వేలం పాట వేశారు.
వేలాని
తెలంగాణలో కూడా ఒక బ్లాకును వేలంపాటకు పెట్టారు. ఈ సందర్భంగా కార్మిక సంఘాలు, ప్రజలు వేలం పాటలు వేయొద్దు, singareni నిర్వహించాలని పెద్ద ఎత్తున singareni వ్యాప్తంగా మన రాష్ట్రంలో ఉద్యమాలు జరుగుతున్నాయి. అసలు ఈ ప్రైవేటీకరణ ఎందుకు చేస్తున్నారు? ప్రైవేటీకరణ చేస్తే నష్టమా లాభమా? వీటన్నిటిని మనం తెలుసుకోవడం కోసం ఈరోజు మనతో పాటు singareni collieries employees union C I T U రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంద నరసింహరావు గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నరసింహరావు గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, మన తెలంగాణ నుంచి తెలంగాణ నుంచి గెలిచిన బీజేపీ ఎంపీ కిషన్ రెడ్డి గారు ఈరోజు బొగ్గు గనుల మంత్రిగా అయ్యారు. అయినా వెంటనే హైదరాబాద్కు రాగానే, తెలంగాణకి రాగానే బొగ్గు బ్లాకుల్ని, కొన్ని బ్లాకుల్ని వేలం వేస్తూ మన హైదరాబాద్లోనే బిడ్డింగ్ నిర్వహించారు. అసలు మన దగ్గర ఎట్లా ఉంది? ఎన్ని బ్లాకుల్ని వేలం వేస్తున్నారు? అసలు ఏంటి పరిస్థితి?
singareni లో ఇప్పటి వరకు మొత్తం రెండు బ్లాకులు వేలంపాట వేయటం జరిగింది గతంలో. ఇప్పుడు ఇప్పుడు వేసినటువంటి వేలంలో తొమ్మిది పదో దఫా వేలము ఇక్కడ మన తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో వేలంపాట వేయటానికి పూనుకున్నారు. తొమ్మిది దఫాలుగా ఢిల్లీలో నిర్వహించారు గతంలో.
ఓకే,
కానీ ఇప్పుడు నిర్వహించిన దాంట్లో శ్రావణపల్లి బొగ్గు బ్లాకు తెలంగాణకు సంబంధించిన దాన్ని కూడా ఈ వేలంపాటలో పెట్టారు. దీనికి వ్యతిరేకంగా ఈ బొగ్గు బ్లాకును singareni కే కేటాయించాలని చెప్పేసి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు, కార్మిక సంఘాలు, పార్టీలు అనేక రకంగా విడివిడిగా కావచ్చు, ఐక్యంగా కావచ్చు ఉద్యమాలు నిర్వహిస్తూ ఉన్నాయి.
అసలు ఈ హైదరాబాద్ ఇప్పటిదాకా మీరు ఎనిమిది వేలం పాటలు ఢిల్లీలో నిర్వహించారు, తొమ్మిదవది హైదరాబాద్ తెలంగాణలో అంటున్నారు. ఇక్కడే పెట్టడానికి ఏంటి కారణం అసలు?
ఇక్కడ కిషన్ రెడ్డి గారు ఎంపీగా ఎంపీగా గెలిచిన తర్వాత కేంద్ర బొగ్గు శాఖ మంత్రిగా రావటం, ఈయన వస్తే తెలంగాణలో కొన్ని బ్లాకులు మాకు వస్తాయని చెప్పేసి ఆశించాం.
కిషన్ రెడ్డి అస్తిత్వాన్ని కాపాడుకోవడం, చూసి పెట్టుకోవడం కోసమైనా? ఓకే
అంతేకాకుండా కొత్త పరిశ్రమలు వస్తాయేమో అని ఆశించాం.
ఓకే
కానీ అది కాకుండా ఉన్న బ్లాకులని అమ్మటానికి అమ్మటానికి కేంద్ర మంత్రిగా ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసింది. అంటే అంటే ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మటానికి ఉన్నారా ఈ మంత్రులు? అందుకనే ప్రశ్నించదలుచుకున్నాం. ఈరోజు తెలంగాణకి గుండెకాయ లాంటిది singareni సంస్థ లాభాల్లో నడుస్తూ ఉంది, అనేక అవార్డులు వస్తూ ఉన్నాయి.
అవును
మొత్తం ప్రతి గత ఇరవై సంవత్సరాలుగా లాభాలు వస్తున్నాయి. పోయిన సంవత్సరం రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయల లాభం వచ్చింది.
అవును
ఈ సంవత్సరం మూడు వేల కోట్ల రూపాయలు దాటే అవకాశం ఉంది. అన్ని మూడు వేలు దాటే కోట్ల రూపాయలు దాటే అవకాశం ఉంది లాభాలు.
మూడు వేలు దాటే అవకాశం. ఓకే,
అంతేకాకుండా అన్ని రకాలుగా అనుభవం ఉన్నటువంటి నూట ముప్పై ఏడు సంవత్సరాల అనుభవం ఉంది. అధికారులు, కార్మికులు కష్టపడి పనిచేస్తున్నటువంటి తక్కువ ఖర్చుకి రాష్ట్ర ప్రభుత్వానికి మిగతా ఐదు రాష్ట్రాలకి, ఆంధ్రప్రదేశ్కి, మహారాష్ట్రకి, ఒరిస్సాకి, ఇట్లాంటి ఐదు రాష్ట్రాలకు కూడా బొగ్గు సప్లై అతి తక్కువ ధరకి బొగ్గు సప్లై చేస్తున్నాం సప్లై చేస్తున్నాం అతి తక్కువ ధరకి.
ఐదు రాష్ట్రాలు singareni బొగ్గే సరఫరా చేస్తున్నారా? ఓకే ఓకే
ప్రైవేట్ వాడి దగ్గర కొనాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పోయినసారి ఏడు లక్షల టన్నుల బొగ్గు అదానీ బొగ్గుని ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకున్న దాన్ని అగ్రిమెంటు దాదాపు పద్దెనిమిది వేల రూపాయలకి ఒక టన్నుకు కొన్నారు.
ఓకే అవు
మేము మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలకి ఇస్తున్నాం. మేము నాలుగు పద్దెనిమిది వేలకు కొన్నారు వాళ్ళు.
మూడు వేలు నాలుగు వేలు ఎక్కడ, పద్దెనిమిది వేలు ఎక్కడ?
పద్దెనిమిది వేలకు కొంటే కరెంటు ఎంత అమ్మాలి?
అవును,
పద్దెనిమిది రూపాయలకు అమ్మాలి వాళ్ళు కరెంటు ఒక యూనిట్కి.
పద్దెనిమిది అమ్మొచ్చు, ఇంకా తరం ఇంకా ఎక్కువ అమ్మొచ్చు, అమ్ముకోవచ్చు కావాలి కోసం.
ఎక్కువ కూడా అమ్ముకోవచ్చు లాభాల కోసం. మేము తక్కువ ధరకి ఇస్తంటే మాకు బొగ్గు బ్లాకులు ఇవ్వకుండా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు. దీనికోసమా ఈ కిషన్ రెడ్డి గారు ప్ర కేంద్ర బొగ్గు శాఖ మంత్రిగా వచ్చింది. అంటే ఈ బొగ్గు ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క మినిస్టర్స్ మొత్తం అన్ని పరిశ్రమలను అమ్మటాని కోసం వీళ్ళు ప్రమాణ స్వీకారం చేశారా అర్థం కాని పరిస్థితికి వచ్చింది.
కిషన్ రెడ్డి అటు ఇక్కడ టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు singareni బావులు మొత్తం తిరిగాడు కిషన్ రెడ్డి. తిరిగి కార్మికులకు అన్యాయం జరుగుతుంది, టీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, ఇవన్నిటిని అభివృద్ధి చెందట్లేదు, దీన్ని ఖచ్చితంగా దీన్ని బాగుపడాలంటే చెప్పి కిషన్ రెడ్డి మొత్తం తిరిగాడు. మరి అప్పుడు తిరిగి కార్మికుల గురించి మాట్లాడాడు, ఆ సంస్థను బాగుపడాలని చెప్పాడు. మరి ఈరోజు ఆయన తనే బొగ్గు గనుల మంత్రి కాగానే ఈరోజు వేలంపాటలు చేస్తుంది, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
కిషన్ రెడ్డి గారు గతంలో ఈ మంత్రి పదవి రాకముందు కోల్బెల్ట్ singareni మొత్తం కూడా తిరిగినప్పుడు ఒక రెండు వాగ్దానాలు చేశాడు.
ఓకే, ఏముంటాయి?
singareni సంస్థ రక్షణ కోసం మేము శాయశక్తిలో పనిచేస్తామని, singareni కార్మికులు ఇన్కమ్ ట్యాక్స్ బాగా బాధపడుతున్నారు, మూడు నాలుగు నెలల జీతం అట్టే పోతుందని మొరపెట్టుకుంటున్నారు కాబట్టి మీ సమస్యను తప్పకుండా తీరుస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ హామీ గంగలో కలిపేసి ఈరోజు మీ యొక్క singareni సంస్థనే నిర్వీర్యం చేసే పని చేపట్టిండు. దీన్నే తీవ్రంగా ఖండిస్తున్నాం.
అయితే ఈ కిషన్ రెడ్డి గారు ఈ మధ్యలో పేపర్ ప్రకటనలో ఇచ్చాడు, singareni మేము ఏం ప్రైవేటీకరణ చేయట్లేదు, singareni ప్రైవేటీకరించట్లేదు అని చెప్తున్నాడు. మీరేమో singareni ప్రైవేటీకరణ చేస్తున్నారు, లేదా బొగ్గు బ్లాకుల్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు, దీన్ని ఎట్లా చూడొచ్చు?
singareni సంస్థ అంటేనే బొగ్గు బ్లాకులు ఉంటే singareni సంస్థ మనుగడ ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఉన్నటువంటి బొగ్గు బ్లాకులు నలభై ఉన్నాయి singareni సంస్థలు నడుసు ప్రస్తుతం నడుస్తున్నాయి.
వస్తు నడుస్తున్నాయి.
ఒకటే ఒక ఓసీలో ఏమో పద్దెనిమిది, అండర్ గ్రౌండ్ మైన్స్ ఇరవై రెండు, మొత్తం నలభై నడుస్తున్నాయి.
ఓకే ఓకే
ఈ నలభై నడిచే బొగ్గు బ్లాకులు బొగ్గు ఇంకొక పది నుంచి పదిహేను సంవత్సరాలు ఈ బొగ్గు అయిపోతుంది ఇప్పుడు నడిచే బొగ్గు బ్లాకులలో.
ఓకే ఈ నలభై క్లోజ్.
ఇక కొత్త బ్లాకులు రాకపోతే ఇట్లా కొత్త బ్లాకులన్నీ వేలంపాట్లు వేసుకుంటూ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకుంటూ పోతే singareni సంస్థ ఉంటుందా?
singareni అంటేనే బొగ్గు బ్లాకులు, బొగ్గు బ్లాకులు లేకుండా singareni ఎక్కడ ఉంటుంది? singareni collieries company limited మాత్రమే, బోర్డు మాత్రమే ఉంటుంది.
బోర్డు ఉంటుంది, కంపెనీ ఉండదు ఇక.
మొత్తం singareni మొత్తం కూడా మూతపడే పరిస్థితికి ఉన్న కార్మికులను బయటికి పంపించడం, కాంట్రాక్ట్ కార్మికులను అందరినీ పంపించే పరిస్థితి. ప్రైవేట్ వాళ్ళు వస్తే ఏమొస్తుంది? ప్రైవేట్ వాళ్ళు వస్తే కట్టు బానిసలుగా ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి చిన్న చిన్న గదులలో ఒక జైలు లెక్క మగ్గబెట్టి పన్నెండు గంటలు పని చేయించుకొని మినిమం జీతాలు ఇవ్వకుండా, వాళ్ళకి ఎలాంటి హక్కులు లేకుండా, సౌకర్యాలు లేకుండా, వాళ్ళు చనిపోయినా కనీసం మొత్తం కనపడకుండా అడ్రస్ లేకుండా చేసి అట్లాంటి బానిసలు కలిగినటువంటి వాళ్ళని ఉద్యోగాలు మూడు లక్షలు కల్పిస్తామని చెప్పేసి కలబుల్లి కబుర్లు చెప్తా ఉన్నారు.
అవును
ఆ మూడు లక్షల ఉద్యోగాలు ఉద్యోగాలు ఇట్లాంటి కట్టు బానిసలుగా పనిచేసే ఉద్యోగాలు కావాలా మాకు? లేకపోతే ఇప్పుడు పర్మనెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, కాంట్రాక్ట్ కార్మికులు అన్న అంతో ఇంతో వాళ్ళు కంటిన్యూగా పనిచేసుకోవడానికి అవకాశం ఉంది, ఆ వ్యవస్థ కూడా ఉండదు.
అవును.
అంటే మొత్తానికి ఎసరు పెట్టే వ్యవస్థ తీసుకొస్తా ఉన్నాడు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
అసలు singareni బొగ్గు తీయడమా, ప్రైవేట్ వాళ్ళు బొగ్గు తీయడమా ఒకటైతే, అసలు ఈ ఈ బ్లాకుల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం ద్వారా ప్రజలకి అసలు ఏంటి నష్టమా లాభం? అసలు ఏంటి ప్రజలకి ఏంటి లా నష్టం?
singareni సంస్థని ప్రైవేట్ ఇట్లా బొగ్గు బ్లాకులు రాకపోతే singareni సంస్థ ఇప్పటి వరకు తీసినటువంటి బొగ్గు కేవలము నాలుగు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల టన్నుకి బొగ్గుని తీసి అమ్ముతాను.
ఓకే,
కరెంటును కూడా ఈ మధ్యకాలం జైపూర్లో కరెంటును కూడా తయారు చేస్తున్నాం.
మీరే కరెంట్ ఉత్పత్తి చేస్తున్నారు.
కరెంటు కూడా బొగ్గు ద్వారా కరెంటును కూడా ఉత్పత్తి చేస్తున్నాం. ఆ కరెంటు కూడా ప్రైవేటు వాళ్ళకంటే అతి తక్కువ ధరకి రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్నాం.
ఓకే,
మొత్తం జెన్కో ద్వారా జెన్కో ద్వారా ఇచ్చి ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఆదుకుంటున్నాం.
కరెంట్ ఉత్పత్తి మీరే చేసి అందిస్తున్నారు ప్రభుత్వానికి. ఓకే ఓకే
ఈ కరెంటు అతి తక్కువ ధరకి రెండు రూపాయల నుంచి నాలుగు రూపాయల లోపే ఇస్తున్నాం.
ఓకే
అదే ప్రైవేట్ వాడైతే ఎనిమిది ఆరు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలు పదకొండు రూపాయల దాకా వాళ్ళు వాళ్ళ దగ్గర కొని వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తారు. కానీ మేము ఇచ్చినటువంటి కరెంటు అతి తక్కువ ధరకి ఇస్తున్నాం. బొగ్గు బొగ్గు ఇస్తున్నాం.
okay
KTPS ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కరెంటు తయారు చేస్తున్నారు.
okay
బొగ్గు డబ్బులు ఇవ్వట్లేదు, కరెంట్ డబ్బులు దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం singareni సంస్థకి ఇండైరెక్ట్గా మాకు బకాయి పడ్డది.
బకాయి ఉన్నది.
అంటే మేము తక్కువ ధరకి తీసేసి బొగ్గు సప్లై రెగ్యులర్గా సప్లై, ప్రైవేట్ వాడు అయితే పైసలు ఇవ్వకుండా బొగ్గు కానీ కరెంటు కానీ ఇవ్వడు, ఆఫ్ చేస్తాడు వెంటనే.
ఆపేస్తాడు, ఆపేస్తాడు అంతే, స్విచ్ ఆపేస్తాడు.
కానీ రాష్ట్ర ప్రభుత్వం మా మీద మెడ మీద కత్తి పెట్టి తప్పకుండా సప్లై చేయాలని చెప్తుంది. మేము తక్కువ ధరకి అన్ని రకాలుగా సప్లై చేస్తుంటే ఈరోజు ఏం చేస్తున్నాం? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? మేము ఇచ్చినటువంటి కరెంటుని కానీ బొ బొగ్గు ద్వారా తయారైన కరెంటుని కానీ రైతులకి అతి తక్కువ ఫ్రీ ఫ్రీ కరెంట్ ఇచ్చేస్తుంది ఈరోజు.
ఓకే, ఫ్రీ కరెంట్ ఇవ్వడం అంటే కూడా ఇట్లాంటిది ఉపయోగపడుతుంది.
మేము అదే కాకుండా పేదలకు కూడా రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇవ్వటానికి వాగ్దానం చేసి అమలు చేస్తున్నది.
ఫ్రీ కరెంట్ ఇప్పుడు. ఓకే,
ఇప్పుడు ఇండస్ట్రీస్కి అతి తక్కువ ధరకి మేము ఇస్తున్నాం. అంటే ఇంత తక్కువ ధరకి ఇచ్చేటటువంటి పబ్లిక్ సెక్టార్ singareni సంస్థకి మాకు బొగ్గు బ్లాక్ లేకుండా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం వల్ల ఏం ఎంత నష్టమో తెలుసా ప్రైవేట్ వాళ్ళకి బ్లాకులు ఇవ్వటం వల్ల? ఇదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గత సంవత్సరము బొగ్గు అవసరం రీత్యా అదాని బొగ్గు ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకున్న బొగ్గు టన్నుకి పద్దెనిమిది వేల రూపాయలకి కొన్నది. పద్దెనిమిది వేల రూపాయలకు కొంటే వాళ్ళు కరెంటు తయారు చేసి పద్దెనిమిది రూపాయలు పైన కరెంటు యూనిట్కి అమ్ అమ్మితే ప్రజలు కానీ రైతులు కానీ అక్కడ అమలు రైతులకు ఫ్రీ కరెంట్ వేయగలుగుతారా?
ఇవ్వాల్సి వస్తుంది ఇవ్వాల్సి వస్తుంది.
రాష్ట్ర ప్రభుత్వం ఎంత భారం పడుతుంది?
అవును.
అన్ని రకాలుగా భారం పడుతుంది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం మీ బాధ్యత, పబ్లిక్ సెక్టార్ని కాపాడాల్సిన బాధ్యత మీది. మీరు కనుక ఈ పబ్లిక్ సెక్టార్ని నాశనం చేస్తే రేపు మీరు ఉచిత పథకాలు ఇవన్నీ కూడా అమలు చేయలేరు, రైతులకు ఫ్రీ కరెంట్ ఇవ్వలేరు, ఇట్లాంటి ఇబ్బందులు అనేక రకంగా వస్తాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో జోక్యం చేసుకొని singareni సంస్థ కాపాడటం కోసం మాటలు చెప్పటం కాదు, నడుం బిగించాలి. ఈరోజు అన్ని యూనియన్లని అన్ని పార్టీలను ఐక్యం చేసి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణలో ఉన్నటువంటి బొగ్గు బ్లాకులు మొత్తం సింగరేణికి ఇచ్చే విధంగా ఈ యొక్క పోరాటాన్ని ఈ యొక్క పెద్ద ఎత్తున రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందనేది సిఐటియుగా భావిస్తున్నాం.
అంటే ఇప్పుడు ప్రభుత్వం కూడా ఇప్పుడు ప్రభుత్వం singareni బొగ్గు వస్తుంది కాబట్టి రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు కానీ రైతులకు కానీ ఫ్రీ ఇస్తుందంటే మాకు singareni ఉంది కాబట్టి మేము ఇవ్వగలుగుతున్నాం ప్రభుత్వాలు చెప్తున్నాయి, ప్రజలు కూడా లబ్ధి పొందుతున్నారు. ఇక రేపు ప్రైవేటీకరణ అయిపోయి రేపు సింగరేణికే బొగ్గులు లేకపోతే ఇట్లాంటి అన్ని పథకాలు క్లోజ్ అవుతాయి, ప్రజలకు రైతులకు ఉచిత కరెంటు కానీ ఇట్లాంటి అందకుండా
పెద్ద ఎత్తున ప్రజల మీద భారం పడుతుంది.
భారం పడు భారం పడుతుంది.
అందుకనే మేము ప్రజలందరికీ, తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా ఈ యొక్క భాగస్వాములు కాండి ఈ పోరాటంలో.
ప్రజలు కూడా భాగస్వామ్యం కావాలి.
సింగరేణిని కాపాడుకోవటం కోసం ఇండైరెక్ట్గా మీరు అనేక రాయితీలు పొందుతూ ఉన్నారు. వీళ్ళే కాదు, పక్కనున్న రాష్ట్రాలు కూడా, ఆంధ్రప్రదేశ్ ఈరోజు మొత్తం కూడా మన తెలంగాణ singareni బొగ్గునే సప్లై చేస్తున్నాం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కూడా రేపు అనేక రకాల కష్టాలు, ఇదే కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకనే మిగతా రాష్ట్రాలు కూడా singareni బొగ్గు తీసుకునే రాష్ట్రాలన్నీ కూడా ఈరోజు మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి singareni collieries ఎంప్లాయీస్ని కోరుతున్నాం.
అయితే ఇప్పుడు ఈ బొగ్గు బ్లాకులు ఇప్పటివరకు ఎన్ని వేలం వేశారు? వేలం వేసిన ప్రైవేట్ కంపెనీలు వేలంలో వచ్చాక వాటిని ఉత్పత్తి చేశాయా? చేస్తే ఎట్లున్నాయి వాటి పరిస్థితి?
ఇప్పటి వరకు రెండు బ్లాకులు మొత్తం singareni మొత్తం మీద ఫస్ట్ ఫస్ట్ ఎప్పుడైతే వేలంపాట పెట్టారో singareni వ్యాప్తంగా మూడు రోజులు సమ్మె చేశాం. డిసెంబర్ డిసెంబరు తొమ్మిది పది పదకొండు రెండు వేల ఇరవై ఒకటిలో మూడు రోజులు అన్ని కార్మిక సంఘాలు మొత్తం రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్పుడు సపోర్ట్ చేసింది. మొత్తం పెద్ద ఎత్తున సమ్మె చేసినాక భయపడ్డారు, ఎవ్వడు కూడా వేలంపాటకు వేయడానికి రాలే. కానీ రెండోసారి వేసినప్పుడు ఏంటంటే ఒకటే ఒకటి వచ్చిండు, కో కోయగూడెం త్రీ బ్లాక్కి అరబిందో ఫార్మా కంపెనీ అనే వాళ్ళు ఒక్కళ్ళే టెండర్ వేసినారు. దాని యజమాని ఎవరు?
ఓకే,
ఆయన సవిత్ చంద్రారెడ్డి అని. ఆయన ఎక్కడ?
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్నాడు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉండి ఆయన బెయిల్ రావడం కోసం అప్రూవల్గా మారి యాభై కోట్ల రూపాయలు బీజేపీకి ఇచ్చేసి అప్రూవల్గా మారినప్పుడే ఈ బ్లాక్ ఒక్క బ్లాక్ టెండర్ వేసినటువంటి ఆయనకి ఇవ్వ చట్టానికి విరుద్ధంగా ఆయనకి బొగ్గు బ్లాక్ కోయగూడెం త్రీ బ్లాక్ను ఒకటి కేటాయించారు.
ఓకే ఓకే ఓకే
తర్వాత ఇచ్చినాక ఒక్కరు ఇయ్యకూడదు, చట్ట విరుద్ధం అది, అట్లిచ్చారు.
ఇవ్వచ్చా అట్లా? ఒక్క ఒక్కరు వేల వేసిన ఇవ్వచ్చా?
ఇంకో బ్లాక్ సత్తుపల్లి త్రీ బ్లాక్ తర్వాత వేసినటువంటి దాంట్లో ఇంకొక బ్లాక్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. అసలు కోయగూడెం త్రీ బ్లాకే వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్లో ఉన్నది. అది తీస్తే గవర్నమెంట్ అన్నది తీయాలి, లేకపోతే ఎస్టీ మా సొసైటీస్ అన్నది తీయాలి, వాళ్ళన్నా మీ singareni యాజమాన్యం అన్న తీయాలి తప్ప పబ్లిక్ సెక్టర్ కాబట్టి వీళ్ళిద్దరిట్లో ఎవరన్నా తీయాలి, ప్రైవేట్ వాడికి తీయడానికి వీలేదు.
ఓకే ఓకే
ఇప్పుడు దాన్ని పెండింగ్ పడ్డది, దాన్ని క్లియర్ దాన్ని ఇప్పుడు లెటర్ రాసిన అందరం కలిసి ఏంటంటే దాన్ని రద్దు చేయాలి, ఆ టెండర్ని రద్దు చేయాలని.
ఓకే
ఇంకో బ్లాక్ ఉన్నది Sathupalli three block, Sathupalli three block tender వేస్తే దానికి కూడా ఒకటే ఒక టెండర్ వేస్తే ఆ టెండర్ వేసిన ఆయనకి ఆ తీసిన మట్టి ఎక్కడ పోయాలో ప్లేస్ లేదు ఆయనకి.
okay
అసలు ఎవడన్నా ఇంగిత జ్ఞానం ఉన్నోడు టెండర్ వేసేటప్పుడు అన్ని అసౌలభ్యాలు చూసుకోవాలి. కానీ అక్కడ టెండర్ ఇప్పుడు singareni కి సంబంధించిన ఓసీ వన్ బ్లాకు పక్కన ఉంది, ఇంకో పక్కన ఓసీ టూ బ్లాక్ ఉంది. singareni సంస్థ తీస్తే తీయాలి తప్ప మిగతా వాడు తీసే అవకాశం లేదు.
లేదు,
ఆ ఓబీ తీస్తే ఇటు పోసుకునే స్థలం singareni కి ఉన్నది, వాళ్ళకి స్థలం లేదు.
పోసుకో. అవును, ఎక్కడ పోసుకోవాలో మట్టి అదంతా?
ఇప్పుడు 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 మట్టి పోసుకోవడానికి స్థలం లేక వాటి ఇంతవరకు బొగ్గు పిల్ల తీసే పరిస్థితి లేదు.
ఓకే
అందుకని అది కూడా క్యాన్సిల్ చేసి అది కూడా singareni కి ఇవ్వాలని. ఈ రెండు కోయగూడెం త్రీ బ్లాక్ కానీ సత్తుపల్లి త్రీ బ్లాక్ కానీ రెండు కూడా singareni కేటాయించాలని చెప్పేసి, ఇది పబ్లిక్ సెక్టర్ కంపెనీ కాబట్టి దీనికి కేటాయించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇక నష్టాల్లో వచ్చే బ్లాకులకి ప్రైవేట్ వాడు రాడు, లాభాలు వచ్చే బ్లాకులకే ప్రైవేట్ వస్తాడు. ఎందుకంటున్నామంటే అండర్ గ్రౌండ్లో ఒక బొగ్గు ఒక టన్ను తీయాలంటే ఇప్పుడు దాదాపు ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. మేము అమ్మేది నాలుగు వేలకే అమ్ముతున్నాం.
ఓకే అంటే నాలుగు వేలు లాస్ట్ తోటే అమ్ముతున్నాం
అండర్ గ్రౌండ్లో లాస్ట్తో అమ్ముతున్నాం. ఎందుకంటే అది నేషనల్ ప్రాపర్టీ, ప్రజల సంపద అది.
ప్రజలు. అవును,
అది దాన్ని వేస్ట్ చేయొద్దని చెప్పేసి లా నష్టాలైనా తీస్తున్నాం. ఓపెన్ కాస్ట్లో లాభాలు, అండర్ గ్రౌండ్లో నష్టాలైనా యావరేజ్గా లాభాలు వస్తున్నాయి మాకు.
ఓకే, అట్లా చూసుకున్నా
నష్ట అంటే ప్రైవేటు లాభం నష్టాలు వస్తే తీస్తాడా?
తీయడు.
తీయడు. కాబట్టి అట్లాంటి ప్రైవేట్ లాభాలే ఆపేక్షగా పెట్టుకొని పనిచేసేటోళ్ళు ప్రైవేట్ వాళ్ళు. పబ్లిక్ సెక్టర్ కంపెనీ అది కాదు, నేషనల్ ప్రాపర్టీ ప్రజల కోసం ఉన్నది. కాబట్టి ఈ ప్రజల ఆస్తిని ఎట్టి పరిస్థితుల్లో దుర్వినియోగం కావద్దని పబ్లిక్ సెక్టర్స్ ఆలోచిస్తాయి. ఆ దృక్పథంతో ఇప్పుడు పనిచేస్తున్నాం. ఇప్పుడు కం పర్మనెంట్ వర్కర్ల జీతాలు ఇస్తున్నాం, కాంట్రాక్టర్ల జీతాలు ఇస్తున్నాం, అన్ని రకాలుగా పోషిస్తున్నటువంటి సంస్థ.
అవును
అదే ప్రైవేట్ వాడైతే అంత దారుణమైనటువంటి వ్యవస్థ.
అవును
ఇట్లాంటి ప పర్మనెంట్ ఉద్యోగాలు ఉంచగలుగుతాడా అంటే ఇంత దారుణమైనటువంటి తేడా ఉంటుంది. కాబట్టి మీరు పోటీ పెట్టమని పోటీ పెట్టదా అంటున్నారు, పోటీ పడండి ప్రైవేట్ వాళ్ళతో అంటున్నారు. ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు పాట పాడి పోటీ పడమంటున్నారు.
అవును, అది కూడా అంటున్నారుగా, మీరు కూడా వేలంలో పాట ఉండండి పాట అంటున్నారు.
పోటీ పడతాం ఎప్పుడు? మేము మాకు ప్రైవేట్ వాడు పైసలు ఇవ్వకపోతే బొగ్గిస్తాడా?
ఇవ్వడు.
బొగ్గు కానీ కరెంటు తయారు చేసి కానీ ఎవరికి ఇస్తారు? సప్లై ఇస్తాడా గవర్నమెంట్కి? అదే గవర్నమెంట్ కంపెనీ కాబట్టే ఈరోజు తక్కువ వాళ్ళు ఎక్కువ ఇచ్చిన, ప్రైవేట్ వాడు ఎక్కువ ఇచ్చినా మేము తక్కువకైనా ఇప్పటి వరకు ముప్పై వేల కోట్ల రూపాయలు బకాయి ఉన్నా కూడా మేము యథేచ్ఛగా సప్లై చేయాల్సి వస్తుంది ప్రభుత్వం ఒత్తిడి.
బకాయి ఉంది ఇంకా. అవును.
కాబట్టి ఇది ప్రభుత్వం ప్రజల దృష్టిలో
బకాయి ఆ బకాయిలు ఉంటే ప్రైవేట్ సంస్థలు ఇవే అసలు బంద్ చేస్తాయి.
అసలు మొత్తం బంద్ చేస్తాయి.
అవును కదా.
అందుకనే ఇట్లాంటి దుర్మార్గమైన పని ప్రైవేట్ వాడు చేస్తాడు. కానీ పబ్లిక్ సెక్టార్ కాబట్టి ప్రజల కోసం అన్ని రకాలుగా ప్రభుత్వ దృష్టితో ఆలోచించి మేము యథేచ్ఛగా సప్లై చేస్తున్నాం. మేమే పోటీ పడమంటే పడతాం, మాకు డబ్బులు ఇవ్వండి. మేము ఎప్పుడు ప్రైవేట్ వాళ్ళతో పాటు మాకు పద్దెనిమిది వేలకు టన్నుకి ఇస్తాడా? మాకు నాలుగు వేల రూపాయలకు మేము ఇస్తున్నాం కదా, ఇవి ఇప్పుడు ఆ బకాయిలు ఇవ్వట్లేదు.
ఎందుకు ఇస్తాయి ఎవరు? నాలుగు నాలుగు వేలకి ఇచ్చిన ఇవ్వలేగా ఇప్పుడు దాకా ముప్పై వేల కోట్లు బకాయిలు ఉన్నాయి కదా.
అందుకని ఇంత దుర్మార్గమైనటువంటి వ్యవస్థని ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం తీసుకురాబోతా ఉంది. దానికి గతంలో అనేక పార్టీలు సపోర్ట్ చేయొచ్చు, కానీ ఇప్పుడన్నా తెలంగాణ కోసం, తెలంగాణ అతిపెద్ద పరిశ్రమైన singareni కోసం అన్ని పార్టీలు కూడా ఈ యొక్క రక్షణకు, singareni రక్షణ కోసం కలిసి రావాలని చెప్పేసి కోరుతున్నాం.
ఓకే. ఇప్పుడు ఈ ప్రైవేటు పరం ఇస్తున్నప్పుడు ఆ ఆ సంస్థలకి ప్రభుత్వం ఎట్లాంటి సౌకర్యాలు కల్పిస్తుంది?
ప్రైవేట్ వాళ్ళకి ఎంత దుర్మార్గం అంటే కరోనా నేపథ్యంలో నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరుతోని ఎన్ని రాయితీలు ఇచ్చిందంటే ఒక బ్లాకు ప్రైవేట్ వాళ్ళకి కేటాయిస్తే దాంతోపాటు వెయ్యి కోట్ల రూపాయల రుణం కూడా ఇవ్వటానికి దాంట్లో క్లాజ్ పొందుపరిచారు.
ఓకే. ప్రభుత్వం రుణం ఇవ్వాలి.
ప్రభుత్వమే రుణం ఇస్తుంది బ్యాంకుల ద్వారా.
ఓకే.
అదే కాకుండా ఇంతకుముందు ప కోల్ ఇండియా singareni బొగ్గుని ఈ యొక్క మన పవర్ జన్ పవర్ ప్రాజెక్టులకి బొగ్గు సప్లై చేస్తే వాళ్ళు బొగ్గులో పదిహేను శాతం బూడిదుంటే రిజెక్ట్ చేసేవాళ్ళు, ఫైన్లు వేసేవాళ్ళు మా మీద, singareni సంస్థ మీద.
మీ మీదనే. ఓకే.
కానీ ఇప్పుడు ఆ చట్టాన్ని మార్చేసి ప్రైవేట్ వాడు తీసుకొచ్చిన బొగ్గులో ఎంత బూడిద శాతం ఉన్నా రిజెక్ట్ చేయటానికి వీల్లేదు అని, అసలు మొత్తం అసలు బూడిద ఎంత ఉన్నా కూడా మనం రిజెక్ట్ చేయొద్దు అనే కండిషన్ కూడా ఎత్తేసారు.
పదిహేను శాతం కాదు యాభై శాతం ఉన్నా రిజెక్ట్ చేయడానికి లేదు ఇక. ఓకే.
ఇతర దేశాల నుంచి బొగ్గు దిగుమతి చేసేటప్పుడు దిగుమతి సుంకం ఉండేది.
ఆహా.
అదానీ గారి కోరిక ఒక రిక్వెస్ట్ పెట్టిండు మోడీ గారికి, నాకు రాయితీ ఎత్తేయండి, దిగుమతి సుంకం ఎత్తేయమంటే ఒక్క కలం పొడితోని వాళ్ళకి దిగుమతి సుంకం కూడా లేకుండా చేసిండు.
ఓకే. సో ఇట్లా కూడా ప్రభుత్వానికి ఆదాయం లేదు.
అసలు ఇంత దారుణంగా ఇన్ని రకాలుగా చేసుకుంటూ ఈ రెండు వేల పద్నాలుగులో బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పుడు అదానీ గారికి ఈ మన నై నైజర్లాండ్ నుంచి మన ఇండియా ఇండియాకి బొగ్గు అగ్రిమెంట్ చేసినప్పుడు మూడు వేల ఐదు వందల క్యాలరీలు ఉన్న బొగ్గుని కేవలం మన కొంత ఒక రేటుకి నిర్ణయించి దాన్ని మార్చేసి ఆరు వేల క్యాలరీలు ఉన్న బొగ్గుగా మార్చేసి రేటు మూడు రేట్లు ఎక్కువ పెంచేసి మొత్తం సప్లై చేసి దేశ సంపదను లూటి చేసినటువంటి ఈ మోడీ అదానీ గారు కలిసి ఈ బొగ్గు దిగుమతి కుంభకోణం ఈ మధ్యనే బయటపడింది.
అవును.
అంటే ఇంత దేశం దోసుకోవటానికి ప్రైవేట్ వాళ్ళకి దా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఒత్తాసు పలుకుతూ ఈ యొక్క చట్టాలు మార్చేసి వాళ్ళకు అనుకూలంగా అన్ని రకాలుగా రాయితీలు ఇచ్చుకుంటూ పోతా ఉన్నది. కాబట్టి అర్థం చేసుకోవాలి, ప్రైవేట్ వాళ్ళు వస్తే ప్రజలకు నష్టము, కార్మికులకు నష్టము, అందరికీ నష్టం. కాబట్టి మేము బొగ్గు తీస్తున్నాం. ఇప్పుడు గత తొమ్మిది సంవత్సరాల కాలంలో ఈ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి singareni సంస్థ ఒకటి కట్టిన పన్నులు ఎంతో తెలుసా? నలభై తొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు ఒక్క singareni సంస్థ. కేంద్రానికి ఇరవై ఆరు వేల కోట్లు, రాష్ట్రానికి ఇరవై మూడు వేల కోట్లు, దాదాపు నలభై తొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు singareni సంస్థ కట్టినాం. ఒక్ ప్రభుత్వానికి కట్టినాం, ఒక్క పైసా మాకు సింగరేణికి ఇవ్వలేదు.
సుమారు యాభై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం కట్టారు. ఓకే.
మేము పబ్లిక్ సెక్టర్ కాబట్టి ఇస్తున్నాం. ఇదే ప్రైవేట్ వాడైతే లెక్కలన్నీ తారుమారు చేసి అసలు వాళ్ళకి రివర్స్ ఇచ్చడే కాదు, వాళ్ళు లాభాలు వచ్చినా లాభాలు లెక్కలు చెప్పరు, తప్పుడు లెక్కలు చేస్తారు.
వాళ్ళకే రివర్స్ ఇస్తున్నారు కదా. చెప్పరు.
బో బో ఇప్పుడు ఎలా పాటలు పాడతాడు, పాడితే మొత్తం ఇంత పర్సంటేజ్ అని పాడినప్పుడు ఆ బొగ్గును తీసి ఇంత రెవెన్యూ మీద ఇంత ఇంత పర్సంటేజ్ టెండర్ల ప్రకారం పాల్గొన్న దాని ప్రకారం లెక్క కట్టాలి.
అవును,
కానీ ఆ లెక్కలను తప్పు చూపిస్తారా? తప్పు లెక్కలు చూపించి దొంగ లెక్కలు చూపించి మొత్తం దోపిడీ చేసే కాంట్రాక్ట్ వ్యవస్థ కదా వచ్చేది.
తక్కువ. అవును
అందుకని అన్ని రకాలుగా దే కేంద్రానికి రాష్ట్రానికి కట్టిన కట్టాల్సిన పన్నులు కట్టడు, ఏది కట్టకుండా దే దేశ సంపదను లూటి చేయటానికి ఈ కుట్ర బన్ని ఈ యొక్క చట్టాలు మార్చేసి వాళ్ళకు అనుకూలంగా మార్చేసారు. అందుకనే ఈ దీనివల్ల పబ్లిక్ సెక్టార్ వల్ల దేశానికి లాభం తప్ప
అవును
ప్రజలకి లాభం తప్ప వీళ్ళకి ఇప్పుడు ప్రైవేట్ వ్యవస్థ వ్యవస్థ వల్ల ఒక్క కాంట్రాక్టర్ బాగుపడతాడు, మిగతా ప్రజలు మొత్తం కూడా అందరూ నిరుద్యోగ సమస్య పెరుగుతుంది, అన్ని రకాలుగా ఏది ఉండదు.
అవును. కార్మికులకు సేఫ్టీ ఉండవు, ఎట్లాంటివి ఉండవు.
అందుకనే ఇట్లాంటి వ్యవస్థ కాదు కావాల్సింది. ఈరోజు తెలంగాణ కోసం, తెలంగాణలో ఉన్న బొగ్గు పరిశ్రమ singareni కోసం అందరం నడుము బిగించాలి. ఎవరికి వాళ్ళు పోరాటాలు చేస్తున్నారు, ఇది కాదు కావాల్సింది. తెలంగాణ కోసం ఎలాంటి పోరాటాలు చేసినారో ప్రజా సంఘాలు అందరు కలిసి, ఇది అందరి సంస్థ, అందరికి సంబంధించిన సంస్థ ఇది తెలంగాణ singareni. దీన్ని కాపాడుకుంటేనే ప్రజలందరికీ మేలు జరుగుతుంది. కాబట్టి నీ యొక్క యూనియన్లకు యూనియన్ల కార్మికుల సమస్య కాదు ఇది, ఒకటి ప్రజల సమస్య.
అవును.
కాబట్టి singareni కాపాడుకోవటం కోసం ఈ సింగరేణిలో ఉన్న కార్మికులతో కార్మికులు కూడా ప్రత్యక్షంగా పాల్గొనాలి. అవసరమైతే సమ్మెలతో పాటు భవిష్యత్తులో పెద్ద ఎత్తున అందరం ఐక్యంగా పోరా విడివిడి పోరాటాలు జరుగుతున్నాయి. విడివిడి పోరాటాల వల్ల కా సంస్థకి నష్టం. అందరం ఐక్యంగా పోరాటం చేస్తేనే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాగలం, వాళ్ళ కన్ను తెరిపించగలం. ఎందుకంటే
ఇప్పుడు ఇంకోటి ఇంకోటి అండి, ఇప్పుడు ఈ కొన్ని రాష్ట్రాల్లో కోల్ ఇండియా కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వాలు నామినేషన్ ద్వారా బ్లాకుల్ని తీసుకొని ఉత్పత్తి చేస్తుంది. అట్లాంటి చర్యలు ఇప్పుడు ఇక్కడ చేయలేమా మన రాష్ట్రంలో? మన రాష్ట్ర ప్రభుత్వం చేయలేమా?
యాక్చువల్గా రెండు వేల పదిహేను పదిహేనులో చట్టం వచ్చినప్పుడు అప్పుడు ఆ చట్టంలో కొంత వెసులుబాటు ఉన్నది. ఏమనంటే కొన్ని బ్లాక్స్ మీకు ఏమైనా అవసరం బట్టి తీసుకోండి అని చెప్పేసి వెసులుబాటు బట్టి కోల్ ఇండియా మొత్తం కూడా వాళ్ళకి ఎన్ని బ్లాకులు కావాలో అన్ని బ్లాకులు తీసుకొని రెడీగా పెట్టుకున్నారు.
తీసుకోవడం
అట్లాగే కొన్ని ప్రభుత్వాలు కూడా తీసుకొని పెట్టుకున్నాయి. కానీ మన దగ్గర ఉన్నటువంటి
I ఓ I own మిగతా వేలం పాట వేస్తారు.
ఈ బోను మిగతా వేలం పాట పెట్టిండ్రు పెడుతున్నారు.
ఓకే ఓకే
అయితే మన తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గం ఏంటంటే singareni సంస్థ కూడా, singareni యాజమాన్యం కూడా పట్టించుకోలేదు.
ఓకే
మాకు బ్లాకులు ఇన్ని కావాలని చెప్పి చెప్ తీసుకోలే.
తీసుకోలేదా?
ఆహా!
తీసుకోకపోవటం వల్లనే ఈరోజు ఈ ప్రమాదం వచ్చింది. దాదాపు పదిహేను బ్లాకులు మొత్తం కూడా సర్వే చేసి ఎక్స్ప్లోరేషన్ అన్నీ తయారు చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని తయారు చేసి ఉంచిన దాన్ని పర్మిషన్ తీసుకోవటంలో ఫెయిల్యూర్ అయ్యారు.
ఇప్పుడు అక్కడ బ్లాక్ ఉందని సర్వే చేసింది కూడా సింగరేణి.
singareni సంస్థ సర్వే చేసింది.
singareni సర్వే చేస్తే ప్రైవేట్ వాడికి అప్పచెప్పడం.
మా అరవై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సర్వే చేసినాం.
ఖర్చు పెట్టి. ఓకే.
చేసి వాటిని బ్లాకులు పర్మిషన్ తీసుకోవటంలో ఫెయిల్యూర్ అయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ singareni యాజమాన్యం కానీ ఫెయిల్యూర్ అయింది. ఇప్పుడు చట్టం మార్చేసి అసలు నామినేషన్ పద్ధతిలో ఇచ్చేది లేదని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది చట్టం మార్పు కాదు, మొత్తం ఎట్లయితే గతంలో పర్మిషన్లు ఇచ్చారో కోల్ ఇండియాకు కానీ మిగతా రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ బొగ్గు బ్లాకులు నామినేషన్ పద్ధతిలో ఇచ్చారు, అదే నాలుగు శాతంతో అదే సింగరేణికి కూడా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం.
హ్మ్.
ఇక్కడ నైని ప్రాజెక్ట్ అని బీహార్లో ఒక బ్లాక్ మాకు కేటాయించారు. ఇప్పుడు రెండు వేల పదిహేనులో పదిహేను అప్పటి నుంచి ఇప్పటి వరకు వేలం కాదు, నామినేషన్ పద్ధతిలో నాలుగు శాతం కట్టేటట్టుగా నామినేషన్ పద్ధతిలో ఇచ్చారు.
అప్పుడు కూడా వే వేలమేనా? వేలంలోనేనా అది కూడా? ఓకే. నామినేషన్ పద్ధతి. ఓకే.
ఇస్తే అది అప్పటి నుంచి ఇప్పటిదాకా అనేక కండిషన్లు పెట్టి ఫారెస్ట్ క్లియరెన్స్ అని, అట్లాగే పర్యావరణ క్లియరెన్స్ అని, వన్య పరిరక్షణ క్లియరెన్స్ అని పేరుతోని పది సంవత్సరాలు మా పర్మిషన్ లేకుండా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి మా singareni సంస్థకి.
ఆ! ఓకే.
అదే ప్రైవేట్ వాడికి ఇప్పుడే రీసెంట్గా ఒత్తిడి తీసుకొస్తే దాన్ని పర్మిషన్ ఇవ్వడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఇప్పటికి ఇ ఇప్పటికి అట్లే ఉందా ఇంకా? ఓకే.
కానీ ఇదే ప్రైవేట్ వాడికి ఏం చేస్తున్నారు తెలుసా ఈ ప్రభుత్వం?
అన్నీ ఒకే దగ్గర సంతకాలు పెట్టేస్తున్నాయి.
ఒక్క అన్ని మొత్తం ఒకటే సింగిల్ విండో సిస్టమ్ లెక్క ఒకే దగ్గర పెట్టి అన్ని పర్యావరణంలో మొత్తం అన్ని పర్మిషన్లు, అన్ని రకాల పర్మిషన్లు ఒకే దఫా ఇచ్చేటట్లుగా ప్రైవేట్ వాళ్ళ కోసం మాత్రం ఇప్పుడు చట్టంలో మార్చి వాళ్ళ కోసం ఊడిగం చేస్తూ ఉన్నారు.
ఓకే. అన్ని రకాల అనుమ అన్ని రకాల అనుమతులు ఇచ్చాడు.
మరి singareni సంస్థ ఏం తక్కువ చేసింది నీకు? ఎన్ని రకాలుగా చేస్తుంటే మాకెందుకు పర్మిషన్లు ఇవ్వవు?
అవును. అవును. పన్నులు కడుతున్నారు.
ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు పది సం పది బ్లా పది సార్లు వేలం పాట వేశారు కదా ఇప్పటి వరకు.
రాయితీలు ఇస్తున్నారు.
పది తొమ్మిది సార్లు వేలం పాటలో ఇప్పటికి మూడు వందల బ్లాకులు అయిపోయినాయి.
ఓకే.
మూడు వందల బ్లాకులు ప్రైవేట్ వాడు ఒక్క బొగ్గు పిల్ల తీసిండా? మాకు ఇస్తే మేము తీస్తూ ఉంటున్నాం కదా, ఒక్క బొగ్గు పిల్ల తీయలేదు.
ఇప్పటిదాకా ప్రైవేట్ ఒక్క బొగ్గు కూడా తీయలేదా? ఎందుకు తీయలేదా? దీన్ని ఎట్లే?
ఎక్కడ ఎందుకు తీయలేదని వాడు మొత్తం లాభాలు వచ్చేంత వరకు బొగ్గు డిమాండ్ పెరిగినాక వాడు తీయటానికి పెట్టింగ్ పెట్టుకొని కూర్చున్నాడు.
ఆహా! అంటే ఇప్పుడు ఆహ్, కోల్ ఇండియా గాని, singareni గాని బ బ్లాకులన్నీ అయిపోయాక ఇగ అప్పుడు బొగ్గు డిమాండ్ పెరుగుద్ది కాబట్టి అప్పుడు అప్పుడు తీస్తాడు వాడు.
పెరుగుద్దిగా అప్పుడు తీసుకుంటాడు, అప్పుడు తీసుకొని లాభాలు పొందుతాడు, అమ్ముకోవచ్చు.
అప్పుడు తీసుకొని అప్పుడు పద్దెనిమిది రూపాయలు కాదు ముప్పై రెండు రూపాయలు కూడా అమ్మొచ్చు.
అట్లా అది ఆ పద్ధతిలో
ఓకే. అంటే ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం వల్ల ఏందంటే రా ప- ప్రజల అవసరాలు కానీ ప్రభుత్వ అవసరాలు కానీ తీర్చకుండా వాడికి డిమాండ్ ఉన్నప్పుడు తీసుకుంటాడు అంతే.
అమ్ముకుంటాడు. అది అట్లా దానికోసం అది పెండింగ్ పెట్టి ఉంచిండు తప్ప వాడు తీయటానికి ముందు.
ఓకే.
అందుకనే స్కేర్సిటీ స్కేర్సిటీ అంటారు. మాకు ఈ బొగ్గు బ్లాకులు నీకు ఎంత బొగ్గు అంటే అంత సప్లై చేస్తాం, మీకు ఇచ్చి మాకు ఇచ్చిన టార్గెట్ని మించి తీస్తున్నాం ప్రతి సంవత్సరం ప్రొడక్షను, మాకు బొగ్గు బ్లాకులు మాకు అనుభవం ఉంది.
ఓకే. హ్మ్. అవును.
ఏం అనుభవం లేదు కదా.
అవును.
అరబిందో ఫార్మా కంపెనీకి ఏమన్నా బొగ్గు పెళ్ళ తీసినటువంటి అనుభవం ఉందా? వాళ్ళకి ఎందుకు ఇస్తావు?
ఫార్మా కంపెనీ కదా! వాళ్ళకేంటి?
నూట ముప్పై ఏడు సంవత్సరాల చరిత్ర ఉందా సింగరేణికి?
అవును.
అన్ని రకాల యంత్రాంగం అన్ని రకాలుగా ఉన్నాం కదా, మాకు ఇవ్వకుండా మాకు డబ్బులు వద్దేమొద్దు, వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నట్టున్న వెయ్యి కోట్లు మాకేమొద్దు, డబ్బులు వద్దు, మాకు బ్లాకులు ఇయ్యి బాబు, మాకు ఇస్తే మేము బొగ్గు తీసి ఇస్తాం, మీకు సప్లై చేస్తాం, అన్ని రకాల తక్కువ ధరకి ఇస్తామని చెప్పేసి అంటే మాకు ఇవ్వకుండా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాను. అందుకనే ఈ దుర్మార్గాన్ని అందరూ అర్థం చేసుకొని ఖండించి ఈ యొక్క తెలంగాణలో ఉన్న singareni రక్షణ కోసం అందరూ ఈ యొక్క పోరాటంలో కలిసి రావాలని చెప్పేసి singareni collieries employees union సిఐటియుగా కోరుతాము.
ఇప్పుడు మీరు సిఐటియుగా మీరు ఒకరే ఈ పోరాటం చేస్తున్నారా? ఇతర సంఘాలు కూడా అన్నీ దీనికి మద్దతుగా ఉన్నాయి, ఎట్లున్నాయి?
ఇప్పుడు పోరాటాలు కొంచెం బలహీనంగా ఉన్నాయని చెప్ప చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే యాక్చువల్గా ఈ పోరాటం గతంలో చేశాము, ఇప్పుడు చేసేటప్పుడు కూడా అందరం కలిసి ఐక్యంగా పోరాటం చేయాలి.
ఓకే.
స్వార్థాలు ఎక్కువైపోయినాయి, ఎవరికి వాళ్ళు నేనే నేను గొప్ప నేను గొప్ప అనే పద్ధతిలో పోరాటాలు నడుస్తున్నాయి.
ఓకే.
ఇది క్షమించరు కార్మికులు కానీ తెలంగాణలో ప్రజలు కానీ క్షమించరు వీళ్ళని. ఎవరైనా ఇండివిజువల్గా స్వార్థం పూరితంతో పోరాటాలు కాదు కావాల్సింది, కార్మికులను ఐక్యం చేయటానికి అందరం కలిసి నడుము బిగించాలి. దానికి ముందు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థ కదా singareni.
అవును అవును
singareni పోతే ఈ సంస్థ తెలంగాణలో ఏం బూడిదే మిగులుతుంది, ఏముండదు.
అవును.
అందుకనే అనేక రకాలుగా ఉద్యోగాలు ఇచ్చే సంస్థ, అన్ని రకాలుగా ఆదుకునే సంస్థ. ఈ సంస్థను రక్షించుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ముందు నడుము బిగించాలి. అన్ని పార్టీలను, అన్ని యూనియన్లను, తెలంగాణ ఉన్న యూనియన్లు అన్నింటినీ కూడా కలిసి ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి తెలంగాణ ఉన్న బొగ్గు బ్లాకులు మొత్తం సింగరేణికి వచ్చే విధంగా ఈ యొక్క ఫైట్ జరగాలి తప్ప విడివిడి పోరాటాల వల్ల ప్రయోజనం లేదు. ఇప్పటికైనా అందరం ఐక్యమవుదాం, స్వార్థాలను పక్క పెడదాం.
ఇప్పుడు మీరు ఈ ఫైనల్గా మీరు కార్మికులకి, ప్రజలకి, కంపెనీ ఉద్యోగులకి అందరికి మీరు మీరు ఏం సందేశం ఇస్తారు ఈ సందర్భంగా?
ఇప్పుడు మన ముందున్నటువంటి ప్రశ్న ఒకటే, తెలంగాణలో ఉన్న బొగ్గు బ్లాకులు మొత్తం సింగరేణికి కేటాయించాలని ప్రతి ఒక్కళ్ళు విడివిడిగా చెప్పుకుంటున్నారు.
ఓకే.
విడివిడి పోరాటాలు మానేయండి. ఇక్కడి నుంచి ఇక్కడ నుంచి మొత్తం అందరం కలిసి సమిష్టిగా పట్టుబడదాం. విశాఖపట్నంలో ఎలా అయితే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినా కూడా అక్కడ ప్రైవేట్ వాడు బొగ్గు కాలు పెట్టకుండా అడ్డుకొని పెద్ద ఎత్తున పోరాటాన్ని అన్ని పార్టీలు, అన్ని యూనియన్లు కలిసి పోరాటం చేస్తున్నారు.
అవును అవును అవును
అట్లాగే రైతులు కూడా ఢిల్లీలో చుట్టుముట్టి వాళ్ళ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఎప్పుడు ఐక్యంగా అన్నటువంటి రైతులు ఐక్యమై ఈ యొక్క మోడీ ప్రభుత్వాన్ని దింపేసి మొత్తం చట్టాలు, నల్ల చట్టాలను రద్దు చేయించుకున్నారు.
అవును. చట్టాలు రద్దు చేయించుకున్నారు రద్దు చేయించుకున్నారు.
ఆ పద్ధతిలో మన పోరాటం ఉంటేనే ఈ తెలంగాణను రక్షించుకుంటాం. దానికోసం అందరూ కూడా మీనమేషాలు లెక్కేయకుండా, ఎవరు స్వార్థాలు చూడకుండా అందరం ఐక్యమై ఈ యొక్క సింగరేణిని కాపాడుకోవటం కోసం ముందు పీఠాలను నిలబడటం నిలబడాలని singareni collieries employees union సిఐటియుగా ఇక్కడ తెలంగాణలో ఉన్న ప్రజానీకానికి, అన్ని పార్టీలకి, అన్ని యూనియన్లకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మీరు దీనిపైన కార్యాచరణ ఏం చేయబోతున్నారు?
ఇప్పటికీ అన్ని యూనియన్లుగా జాయింట్గా రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాం.
ఓకే
గతంలో విడివిడిగా పోరాటాలు చేసినా మేము సిఐటియుగా టెండర్లు వేసిన రోజే singareni మొత్తం కూడా నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన వ్యక్తం చేసి కార్మికులతో మీటింగ్లు పెట్టి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాం. తర్వాత జాయింట్గా అన్ని యూనియన్లు హైదరాబాద్లోనే అన్ని యూనియన్లు పిలిచి అన్ని యూనియన్లు అటెండ్ అయినాయి. అన్ని యూనియన్లు అటెండ్ అయ్యి ఇప్పటికి ఐదో తారీఖు నాడు కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా నిర్వహించాం. ఇవాళ ఈరోజు పదో తారీఖు నాడు అన్ని జిఎం ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున ధర్నా జరుగు జరుగుతూ ఉంది.
ఓకే.
రేపు పద్దెనిమిదో తారీఖు నాడు సింగ్ హైదరాబాద్లోని singareni head office singareni భవన్ ముందు పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి అన్ని యూనియన్లుగా నిర్వహించుకున్నాం నిర్ణయించుకున్నాం. కాబట్టి ఆ పద్దెనిమిదో తారీఖు జరిగే కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. భవిష్యత్తులో ఇంకా పెద్ద పోరాటాలు చేయాలి ఈ సంస్థ రక్షణ కోసం. అవసరమైతే సమ్మెతో పాటు అనేక పెద్ద ఆందోళన కార్యక్రమాలు చేసి ఈ యొక్క సంస్థల రక్షణ కోసం తప్పకుండా నడుము బిగిస్తామని చెప్పేసి సిఐటియుగా కోరుతాం.
ఓకే అండి, ఇప్పటిదాకా ఈ singareni ప్రైవేటీకరణ, దాని ప్రైవేటీకరణ వల్ల ప్రజలకు నష్టాలు ఎలా జరుగుతాయి, కార్మికులకు ఎలా నష్టాలు జరుగుతాయని వివరించినందుకు మీకు ధన్యవాదాలు.
నమస్తే అండి.